Welcome to Neti Dharani news. చనిపోయిన వ్యక్తి బతికున్నాడని వాదన మాకు న్యాయం చేయాలంటూ కుటుంబ సభ్యులు ఆవేదన. పిఠాపురం పట్టణం గొల్లప్రోలులో నివసిస్తున్న ఎప్పుడో చనిపోయిన తమ తండ్రి బతికే ఉన్నాడు అంటూ వాదన. బ్రతికి ఉంటే మాకు ఇచ్చేయండి, మేము చూసుకుంటాం అంటున్న కుటుంబ సభ్యులు. మోటార్ యాక్సిడెంట్ క్రైమ్ నిమిత్తం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదిహేను వరకు యాక్సిడెంట్ చేసిన వ్యక్తి తమను బాధిస్తున్నాడని, ఇప్పుడు కొత్తగా మా తండ్రి రెండు వేల పదహారులో చనిపోతే ఇప్పుడు బ్రతికే ఉన్నాడని వాదిస్తున్నారని అన్నారు. ఉంటే తీసుకొచ్చి మాకు అప్పజెప్పండి, మేము చూసుకుంటాం. చనిపోయిన వ్యక్తి మరలా ఎలా వస్తాడు? అధికారులు ఇచ్చిన మరణ ధృవీకరణ పత్రం ఎందుకు మారుతుంది అని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా నాన్నగారు చనిపోయారండి.
ఇలా చూడండి, ఇటు చెప్పండి.
మా నాన్నగారు చనిపోయారండి. మాకు న్యాయం జరగండి. ఏం చేస్తారు?
అటు పక్క వాళ్ళు ఏమంటున్నారండి?
అటుపక్క వాళ్ళు ఏమన్నారు? అటు అటుపక్క వాళ్ళు బతుకున్నారు అంటారు సార్. తీసుకురమ్మంటున్నాండి.
అంతే.
బాబు, మాకు న్యాయం జరగదు. న్యాయం న్యాయం చెప్పండి బాబు. న్యాయం చేయమన్నా ఏమవుతుంది బాబు? ఏదనుకో తీసుకురమ్మనండి. బతుకున్న వాళ్ళు తీసుకురమ్మన్నా బాబు. తీసుకొచ్చి మేము నలుగురు వెళ్ళదాం పెంచుకుంటాం.
రావు గారి అబ్బాయి యాక్సిడెంట్లో పెద్దాపురం దగ్గర యాక్సిడెంట్లో చనిపోయి పెద్దాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవగా దానికి మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్ నిమిత్తం నేను రాజమండ్రిలో కోర్టులో జిల్లా కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది ఇన్సూరెన్స్ క్లెయిమ్ నిమిత్తం. అయితే ఆ మోటార్ వెహికల్ ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల ఓనర్ మీద క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. ఓనర్ క్లెయిమ్ వచ్చి డిగ్రీ వచ్చి పట్టుకుని వీళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఎంత ఇస్తాం అంత ఇస్తాం అని అలా కాలయాపన జరుపుతూ ఉండగా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పదిహేను వరకు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉండగా రెండు వేల పదిహేనుతో కోర్టులో పన్నెండు సంవత్సరాలు అయిపోతుంటే ఇక్కడ కాకి పిఠాపురం జిల్లా కోర్టులో రెండు వేల పదిహేనులో రెండు వేల పద్నాలుగులో కోర్టు వచ్చింది. పదిహేనులో నేను ఇక్కడ ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఓనర్ మీద ఈపీ వేయడం జరిగింది. ఎగ్జిక్యూషన్ పిటిషన్ డిక్రీ పట్టుకుని వేస్తే ఆ తర్వాత రెండేళ్ళు వేసేటప్పటికి అనుసూరి అప్పారావు గారు భార్య బతుకున్నారు. వేసేటప్పుడు రెండు వేల పదిహేనులో వేసాను. రెండు వేల పదహారులో ఆయన చనిపోయాడు. ఆయన భార్య కూడా చనిపోయింది. చనిపోతే రెండు వీళ్ళు కొంచెం అమాయకులు, పంచాయతీకి వెళ్ళి డెత్ రిజిస్టర్ చేయమంటే వాళ్ళు చేయలేదు పొరపాటుని. చేయకపోతే తర్వాత రెండు వేల పదహారులో ఏం జరిగిందంటే ఇక్కడ కోర్టులో ఓనరు మాకు రాజీ అయిపోయింది. రెండు వేల పదహారులో రాజీ అయిపోతే ఆయన నో అబ్జెక్షన్ రాసేసి నాకు డెత్ ఎందుకు, అది చనిపోయారు కదా, నాకు తెలుసు కదా, అందరికీ తెలుసున్న విషయమే కదా, డెత్ అవసరం లేదు అని నో అబ్జెక్షన్ రాశారు. ఎల్ఆర్ పిటిషన్ వేశాను. వీళ్ళందరూ ఎల్ఆర్ చనిపోయిన అప్పారావు గారికి ఎల్ఆర్ పిటిషన్ వేస్తే వాళ్ళు నో అబ్జెక్షన్ చెప్పేశారు, కోర్టులో రాసేసారు. ఎలా అయిపోయింది పిటిషన్. ఎలా అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని రీకాల్ చేయడానికి లేదండి, రివిజన్కి వెళ్ళిపోవాలి హైకోర్టుకి. రివిజన్ అని ఇక్కడ వేసాడు మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో. మేమేం చేసాం, డెత్ రిజిస్టర్ అవ్వలేదు కదా, రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నారు డెత్ డెత్ రిజిస్టర్ చేయండి, చేయలేదు మళ్ళీ పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో పెట్టుకుంటే ఎంఆర్ఓ గారి ఇంటికి వచ్చి, ఒక లేడీ ఎంఆర్ఓ గారి ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి డెత్ రిపోర్ట్ పంపించారు. ఆర్డీఓ గారికి పంపిస్తారండి. అది ఆర్డీఓ గారు ఏం చేశారు, వెంటనే దాన్ని మీ మీ సేవలో పెట్టారు. మీ సేవలో పెడితే వీళ్ళు వెళ్ళి రెండు వేల పద్దెనిమిదిలో కాపీ తీసుకున్నారు. కాపీ తీసుకుని దగ్గర పెట్టుకున్నారు. మేము ఏం చేసాం, తర్వాత కాలంలో అక్కర్లేదు డబ్బు ఇచ్చేస్తా ఉన్నారు కదండి, అంటే రాజీ అయిపోయిందని ఈ తర్వాత కాలంలో చనిపోయినోడు బతుకున్నాడు అని పిటిషన్ పెట్టారు.
అటువైపు పక్క సార్.
అటుపక్క అంటే వాళ్ళని జేడిఆర్స్ అంటామండి, మేము డిహెచ్ఆర్ డిగ్రీ హోల్డర్స్, వాళ్ళు జాయింట్ జడ్జిమెంట్ డెటర్స్ అంటారు. వాళ్ళు వాళ్ళ ప్లీడర్ గారు ఇక్కడ త్రిపుల్ ఎస్ అన్నం గారని ఆయన ఎంఆర్ఓ చేశారు అప్పట్లో. అప్పుడు అంతకుముందు ఎంఆర్ఓ ఇక్కడికి వచ్చారనమాట. అందువల్ల ఆయన ఏం చేశారంటే లోకల్ ఎంఆర్ఓ నేను చేసి డెత్ రిజిస్టర్ అవ్వకుండా అయిపోతే తర్వాత ఏం జరుగుతుంది, ఇప్పుడు కోర్టులో విచారణ నిమిత్తం జడ్జి గారు ఏం చేశారంటే వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. నువ్వు సెక్రటరీకి నిన్న వచ్చారు, నిన్న వచ్చారు. ఆ ప్లేడర్ గారు ఆ క్లయింట్లు కూడా నిన్న కూడా బతికే ఉన్నాడు, బతికే ఉన్నాడని వీళ్ళతో గొడవ కోర్టులో. బతికే ఉన్నాడంటే జడ్జి గారు చేసి ఆర్డీఓ ఆర్డీఓ రిపోర్ట్ మేము వేసాం కదండి, ఆర్డీఓ ఇచ్చినట్టు వేసాం కదా, అది చూసి బతికే ఉన్నారు కదా, చనిపో చనిపో బతికే ఉన్నారంటే చనిపోయిన తీసుకురా అని చెప్పి జడ్జి గారు గట్టిగా అడగడం జరిగింది. అడిగితే వీళ్ళు కూడా వాళ్ళు కలబడిపోయారు కోర్టులో. కోర్టులో కొట్టుకోకూడదమ్మా, మీరు బయటకు వెళ్ళిపోండి పంపించేశాను. పంపించేసిన వెంటనే మళ్ళీ ఆ జేడీఆర్ ఓటా శ్రీనివాసరావు అని వీళ్ళు కొట్టేది కూడా పరిగెట్టేసి వెళ్ళి వీళ్ళని కోర్టు ఆవు బయటకు వచ్చాక కోర్టు వస్తుంటే కోర్టుకు వెళ్ళి జడ్జి గారు చెప్పింది మామూలు కోర్టు ప్రతిసారి ఆడు కోర్టుకు వచ్చి నన్ను కూడా నిన్న కూడా నేను సైలెంట్గా ఎవరికి వినపడదండి, జడ్జి కొడక అంటారు.
కొట్టండి.
ఇలా ఇబ్బంది పెడతా ఉంటే ఇది కోర్టులో జరుగుతూ ఉంది. నిన్న మళ్ళీ ఎంఆర్ఓ గారికి జడ్జి గారు ఏం చెప్పారంటే, మీకు సాయంత్రం ఒక టైం ఇస్తాను, మీరు యాక్ట్ ఏమైనా ఉంటే తెచ్చుకొని మీరు ఎందుకు రిజిస్టర్ చేయలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. నేను.